హాయ్ అండి, అందరికీ నమస్తే. నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి నిన్న ఈసీకి ఒక ఫిర్యాదు చేశారండి. వాలంటీర్లు అవాతాతలకి ఇచ్చే పెన్షన్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయకూడదు అని ఒక ఉత్తర్వులు వచ్చింది ఈసీ నుంచి. సో నేనైతే ఇది కొంచెం మంచి విషయం అని అనుకుంటున్నాను. Why because of అంటే ఐదు ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాలంటీర్లు వచ్చి అవాతాతలకి పెన్షన్ మీ ఇంటికే తెచ్చిస్తున్నారు. ఐదు సంవత్సరాల్లో డీబీటీ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ప్రభుత్వ పథకాల వాళ్ళ అకౌంట్లో నేరుగా పడడం అనే కార్యక్రమం ఉందో దానికి వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా దోహదపడుతోంది లబ్ధిదారులను గుర్తించడం అనే కార్యక్రమంలో. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని చేస్తున్న ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడికి ఈ విషయం నచ్చక వాలంటీర్ వ్యవస్థను రేపొద్దున Chandrababu Naidu కనుక మీరు ఓటేస్తే ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థను నిర్మూలిస్తారండి. దానికి ఉదాహరణే ఈ ఈరోజు ఈ ఉత్తర్వులు. సో ఓటర్ మహాశయుడు మేలుకోవాల్సిన సమయం ఆసన్నమయ్యింది. జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే అవాతాతలకు పెన్షన్ నేరుగా మీ ఇంటికి వస్తుంది వాలంటీర్ ద్వారా. పథకాల యొక్క లబ్ధిదారులు మీరు ఎక్కడికి వెళ్ళి మీరు నమోదు చేసుకోవాల్సిన అవసరం లేకుండా వాలంటీర్ వ్యవస్థ మీ ఇంటికే వచ్చి లబ్ధిదారులను గుర్తిస్తుంది. అదే Chandrababu నాయుడుకి ఓటేస్తే మీరు ఎలాంటి పెన్షన్ మీ ఇంటికి రాదు, మీరే వెళ్ళి క్యూ లైన్లో ఎండలో నిలబడి పెన్షన్ తెచ్చుకోవాలి. ఓటర్ మహాశయుడు ఆలోచించుకోండి. ఇంటికి తెచ్చిచ్చే జగన్మోహన్ రెడ్డి కావాలా, క్యూలో నిలబడే Chandrababu Naidu కావాలా? ఆలోచించండి. Thank you. Hi అండి, అందరికీ నమస్తే. నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి నిన్న ఈసీకి ఒక ఫిర్యాదు చేశారండి. వాలంటీర్లు అవాతాతలకి ఇచ్చే పెన్షన్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయకూడదు అని ఒక ఉత్తర్వులు వచ్చింది ఈసీ నుంచి. సో నేనైతే ఇది కొంచెం మంచి విషయం అని అనుకుంటున్నాను. Why because of అంటే ఐదు ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వాలంటీర్లు వచ్చి అవాతాతలకి పెన్షన్ మీ ఇంటికే తెచ్చిస్తున్నారు. ఐదు సంవత్సరాల్లో డీబీటీ ద్వారా ఎవరైతే లబ్ధిదారులు ప్రభుత్వ పథకాల వాళ్ళ అకౌంట్లో నేరుగా పడడం అనే కార్యక్రమం ఉందో దానికి వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా దోహదపడుతోంది లబ్ధిదారులను గుర్తించడం అనే కార్యక్రమంలో. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని చేస్తున్న ఈ కార్యక్రమానికి మన తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడికి ఈ విషయం నచ్చక వాలంటీర్ వ్యవస్థను రేపొద్దున Chandrababu Naidu కనుక మీరు ఓటేస్తే ఖచ్చితంగా ఈ వాలంటీర్ వ్యవస్థను నిర్మూలిస్తారండి. దానికి ఉదాహరణే ఈ ఈరోజు ఈ ఉత్తర్వులు. సో ఓటర్ మహాశయుడు మేలుకోవాల్సిన సమయం ఆసన్నమయ్యింది.
జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే అవాతాతలకు పెన్షన్ నేరుగా మీ ఇంటికి వస్తుంది వాలంటీర్ ద్వారా. పథకాల యొక్క లబ్ధిదారులు మీరు ఎక్కడికి వెళ్ళి మీరు నమోదు చేసుకోవాల్సిన అవసరం లేకుండా వాలంటీర్ వ్యవస్థ మీ ఇంటికే వచ్చి లబ్ధిదారులను గుర్తిస్తుంది. అదే Chandrababu నాయుడుకి ఓటేస్తే మీరు ఎలాంటి పెన్షన్ మీ ఇంటికి రాదు, మీరే వెళ్ళి క్యూ లైన్లో ఎండలో నిలబడి పెన్షన్ తెచ్చుకోవాలి. ఓటర్ మహాశయుడు ఆలోచించుకోండి. ఇంటికి తెచ్చిచ్చే జగన్మోహన్ రెడ్డి కావాలా, క్యూలో నిలబడే Chandrababu Naidu కావాలా? ఆలోచించండి. Thank you.